వైస్సార్సీపీ సోషల్ ఆక్టివిస్టులు వెంకట్రెడ్డి, సుధారాణిని నర్సరావుపేట సబ్ జైల్ నందు పరామర్శించారు వైస్సార్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు. సోషల్ మీడియా వైస్సార్సీపీ యాక్టివిస్టుల మీద ఈ దుర్మార్గమైన ప్రయోగం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక దుర్మార్గమైన పరిపాలన రాష్ట్రంలో నడుస్తోంది. ఆ పరిపాలన పేరు red book. Nara Lokesh red book రాశారు. ఆ రెడ్ బుక్ ని కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, డీజీపీ, పోలీసులు మోస్తున్నారు. ఆ బుక్ లో ఎవరి పేరు ఉంటే వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టడం జరుగుతోందని, ఉదాహరణకి సినిమా డైరెక్టర్ ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. లోకేష్ బాబు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఆయన వెంట పడతాయి. అది గుర్తుపెట్టుకోవాలి లోకేష్ బాబు అని హెచ్చరించారు. రెడ్ బుక్ రాసినటువంటి లోకేష్ బాబు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించక తప్పదన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారు. భయపెట్టాలని పరిపాలన చేస్తున్నారు. వెంకట్రెడ్డి, సుధారాణి అనేవారిని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అధికారం శాశ్వతం కాదు, ఎల్లప్పుడూ రోజులు ఒకేలా ఉండవని వైస్సార్సీపీ పార్టీ శ్రేణులు ధైర్యం కోల్పోవద్దన్నారు. ఇక్కడ ఎవరూ భయపడే ప్రసక్తే లేదు. ఇక్కడ సూపర్ 6 అమలు చేసి భయపెట్టాలి గానీ ఇలా అక్రమ అరెస్టు చేసి భయపెట్టాలని చూస్తే ఇక్కడ భయపడేవారు ఎవరూ లేరని వైస్సార్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు.
9లో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలను చాలా దగ్గరగా పరిశీలిస్తున్నాను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి పోలీసు యంత్రాంగం ఎప్పుడూ చెయ్యలేదని, ఇక ముందు కూడా చెయ్యబోరని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే సుధారాణి, వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ చిలకలూరుపేటకు చెందినటువంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు. వారు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారని వాళ్ళని అరెస్ట్ చేశారు. అవి అసభ్యకరమైనవా సభ్యకరమైనవా, అవి నేరం కిందకు వస్తాయా రావా అనేది నిర్ణయించవలసింది ఫైనల్గా న్యాయస్థానాలు. వాళ్ళ మీద నేరారోపణ చేయటం మాత్రమే జరిగింది, నేరం రుజువు కాలేదు. నేరారోపణ చేయబడిన వాడిని ముద్దాయి అంటారు, is an accused. అక్యూజ్డ్కి చాలా హక్కులు ఉంటాయి, ఏమంటే బెయిల్ తీసుకునే హక్కు ఉంటుంది. కానీ అలా బెయిల్ తీసుకునే హక్కును హరించటం కోసం ఈ సుధారాణి అనే మహిళని ఎన్ని స్టేషన్లు తిప్పారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ 13 స్టేషన్లు తిప్పారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె ప్రయాణం.